హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు అయితే స్కూల్ దగ్గరికి వెళ్తున్నాం అనమాట. ఎల్లుండి నుండి స్కూల్, కానీ ఈరోజు పిల్లలకి యూనిఫామ్స్, బుక్స్ తీసుకోమని 1 వీక్ నుండి
ఎల్లుండా? ఎల్లుండా?
ఫోన్ చేస్తూ ఉన్నారు స్కూల్ వాళ్ళు. ఇంకా ఈరోజు అయితే వెళ్తున్నాం అనమాట. నిన్న
పొట్టు పెట్టుకుంటా.
దీవెన, ఎలా ఉంది కొత్త స్కూల్?
చూడలే నేను.
చూడలేదు, ఇంకా చూడబోతుంది. ఎలా ఉంది?
చాలా ఎక్సైట్మెంట్గా ఉంది, చాలా హ్యాపీగా ఉంది.
లాస్ట్ ఇయర్ కొత్త స్కూలు, ఈ ఇయర్ కొత్త స్కూలు. ఎవరికైనా పిల్లలు భయం వేస్తుంది, మా వాళ్ళకి ఎగ్జైట్మెంట్గా ఉందన్నమాట. కొత్త ఫ్రెండ్స్, కొత్త స్కూలు అని.
మళ్ళీ ఇక్కడ మళ్ళీ బెస్ట్ ఫ్రెండ్స్ చేసుకోవాలి, అందరినీ ఫ్రెండ్స్ చేసుకోవాలి.
కొంచెం టైం పట్టింది కదా,
బెస్ట్ ఫ్రెండ్స్ చాలా టైం పట్టింది, కానీ ఫ్రెండ్స్ మాత్రం ఈజీగా అయిపోతారు.
అదనమాట. మా దీవెన బాబు ఫస్ట్ రానన్నాడు, ఎందుకంటే వాడికి మొన్న నువ్వు హాలిడేస్ వచ్చిన కాంచి బుక్ తీయట్లేదు, చదవట్లేదు, నీకు స్కూల్ తీసుకెళ్ళినప్పుడు నీకు టెస్ట్ పెడతారు చూడు, నీకు నీ పని చేస్తారని అంటే, ఇప్పుడు వాడిని రారా స్నానం చేయరా అంటే నేను రాను నేను రాను నేను రాను అన్నాడు. టెస్ట్ లేదు ఏం లేదు, కొంచెం బుక్స్ తీసుకొని యూనిఫామ్ అది సైజ్ చూసుకొని తీసుకొద్దాం రా అంటే ఇప్పుడు రెడీ అయ్యాడు. ప్యాంట్ వేసుకున్నాడు, టీ షర్ట్ వేసుకొని, పర్ఫ్యూమ్ కట్టుకొని, వాచ్ పెట్టుకొని రెడీ అవుతున్నారు వీళ్ళు స్కూల్కి వెళ్ళడానికి. ఇంక ఇక్కడ నుంచి వాళ్ళ కష్టాలు మా కష్టాలు మొదలయ్యాయి అనమాట. పొద్దునే లేవాలి, ఓకేనా? మా వారు కూడా రెడీ అయ్యారు, చెప్పా పర్ఫ్యూమ్ కట్టుకొని వచ్చాడనమాట. ఎలా ఉంది కొత్త స్కూల్ ఎక్స్పీరియన్స్? ఎలా ఉంది?
మా తమ్ముడికి కొంచెం చాలా భయం వేస్తుంది.
భయం ఏం కాదు, టెస్ట్ ఏం లేదు. మా దీవెన బాబు బాగా చదువుతాడు కాబట్టి ఏం ప్రాబ్లం లేదు. మంచిగా చదువుతాడు, మంచిగా నేర్చుకుంటాడు, మంచి ఫ్రెండ్స్, గొడవ పెట్టుకోకుండా మంచి ఇన్నోసెంట్గా ఉంటాడు అనమాట. ఓకేనా? అంతేనా? వెళ్దామా స్కూల్ కాడికి? వెళ్ళిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. వీళ్ళ స్కూల్ వచ్చేసి హైదరాబాద్లో శ్రీనగర్ కాలనీలో.
టెస్ట్ రాస్తాను, అసలు టెస్టే రాయను, లేక వెళ్ళిపోతా.
టెస్ట్ ఏం పెట్టను నాన్న, కొంచెం జలుబు చేసి మొహం అంతా పీక్కపోయింది పాపం. టెస్ట్ ఏం ఉండదు, యూనిఫామ్ సైజ్ చూసుకొని తెచ్చుకోవాలి. అట్లాగే మనకి బుక్స్ ఇస్తారనమాట, తెచ్చుకోవాలి. ఓకేనా? చెప్పడం మర్చిపోయిన, స్కూలు శ్రీనగర్ కాలనీలో
నేను చెప్తా. Gautam model school, Srinagar colony.
Gautam model school, Srinagar colony.
ఏమైంది ఇక్కడ?
Last ఖమ్మంలో కూడా లాస్ట్ ఇయర్ కూడా శ్రీనగర్ కాలనీ, ఇది కూడా శ్రీనగర్ కాలనీనే అనమాట.
Srinagar colony హైదరాబాద్లో.
తమ్ముడు ఇక్కడ ఊదురా, ఇక్కడ ఊదు,
హైదరాబాద్లో కూడా శ్రీనగర్ కాలనీనే. ఇప్పుడు వెళ్తున్నాము, వెళ్ళిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాం స్కూలు.
పద పద.
బొట్టును
హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా?
బొట్టు మీద
మేమైతే చాలా చాలా బాగున్నాము.
కొంచెం పైకి ఉంటా.
ఇంకా పాపం మా దీవెన్ బాబుకి స్కూల్ స్టార్ట్ అయిందనగానే డల్ అయిపోయిండు 2 డేస్ నుంచి.
నేను పెడతాను.
అంతేనా దీవెన్? మొహం కూడా డల్ అయిపోయింది మా దీవెన్ బాబు, కొంచెం ఫేస్ జలుబు చేసింది.
యాక్టివ్ ఉంటే ఇల్లు మొత్తం నచ్చవచ్చు.
యాక్టింగ్ ఉంటే ఇల్లు మాత్రం రసరస అవుతుంది. కాకపోతే కొంచెం జలుబు చేసి 2 డేస్ నుంచి కొంచెం ఫేస్
లంచ్ టైం అయింది, 1 అయింది పొద్దున్న సర్దేసరికి.
అందుకని అందుకే ప్రశాంతంగా ఉంది.
డల్ అయింది. ఎందుకు?
జలుబు తగ్గిపోతుంది నాకు.
జలుబు తగ్గబోతుంది, అందుకే ప్రశాంతంగా ఉన్నాడంట. ఇంకా ఇవాళ రేపు కొంచెం
రెస్ట్ తీసుకొని
ఈ 2 రోజులే వాళ్ళకి. సారీ మమ్మీ,
అమ్మ రేపు కూడా హాలిడేనా?
ఫస్ట్ రోజు మీకు హాఫ్ డేనే అంట.
హాఫ్ డే అయినా సరే వెళ్ళాలి, మంచి రోజు కదా.
అదే హాఫ్ డే అంట. ఓకే అండి, మళ్ళీ మనం వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
నడవండి నడవండి నడవండి.
Thank you.
ఇది వేసుకొని చూడు బెట్ట, చెప్పులు పైన చేసుకొని చూడు అట్లా.
నీకెందుకురా ప్యాంటు?
ఇక్కడ బటన్ వస్తుంది.
వస్తుంది వస్తుంది. ఈ శాంపిల్స్
ఇంకా పొడుగొద్దులే కోట.
కావాలి నాకు పాయింట్ కావాలి, నాకు point కావాలి.
ఇంకింత యూనిఫామ్, ID card వస్తుంది. Navy blue socks, black colour shoe, Saturday uniform వస్తుంది, అదే ఇంకొద్దు సార్ ఇంతే వద్దు.
pant ఉండదు నీకు, 6th class నుండి ఉంటాయి ప్యాంటు. చూడు 6 నుండి ప్యాంట్ ఉంటాయి. ఈయనకు ప్యాంట్స్ ఉన్నాయా అడుగు.
6th నుంచి ప్యాంట్.
అగో చూసినావా?
దీవెన్
చెప్పండి అది ఓకేనా?
ఓకేనా? ఓకేనా?
వాళ్ళ తమ్ముడు తమ్ముడు తమ్ముడు.
ఓకేగా నీకు టాపు అన్నీ కంఫర్ట్.
చేతులు పైకని, రెండు చేతులు పైకని పెట్ట, పైకి అప్పు అప్పు పైకి.
ఇన్షర్ట్ వస్తుంది కదా
ఆహా, ఇన్షర్ట్ వచ్చినాక బయటకు వస్తుందా షర్ట్ అని చూసినా ఏం లేదు, ఇదికి వస్తుంది.
దీవెన్, నువ్వు ఒకసారి చెక్ చేసుకోవాలి.
షార్ట్ ఓకేనా?
ఓకేనా? కింద షర్ట్ ఓకే బాగుంది, ఇన్షర్ట్ వేసుకుంటే కవర్ అవుతుంది నీకు.
మీడియం కదా. టాప్ ఏమి ఇచ్చిన బేటా నీకు?
అది కొంచెం పెద్దది తీసుకుంటావా నెక్కర్? మరి బెల్ట్ వేసుకోవచ్చు.
34 కదా షార్ట్.
కిందది కొంచెం పొడుగు తీసుకుందామా అనిపిస్తుంది.
అవును
ఫస్ట్ వేసింది సెట్ అయింది నాకు నెక్స్ట్ ఇయర్కి కూడా. ఇది టైట్ అయితే అనిపిస్తుంది.
అది మరీ బయట కొంచెం వస్తుంది.
ఇన్షర్ట్ వేసి చూడండి ఇది ఎట్లుందో.
అమ్మా ఇప్పే బేటా, బాటమ్ బేటా, ఎందుకంటే ఇక్కడ అంతా నర్సరీ ఎల్కేజీ పిల్లలు కాబట్టి ఒకటే వాష్రూమ్ ఉంటుంది. పైన గర్ల్స్ది బాయ్స్ది సపరేట్ సెకండ్ ఫ్లోర్ ఉంటుంది. ఇవి ఇట్లాగే ఉంటుంది క్లాస్ రూమ్స్ పైన. ఇట్లాగే ఇక్కడ డీజీ బోర్డు ఉంటుంది, ఏసీ ఉంటుంది, అన్ని విండోస్ ఉంటాయి. కాకపోతే ఈ చైర్లు ఉండవు, ఇది ప్రీ ప్రైమరీ కాబట్టి ఈ చైర్లు ఈ బెంచ్లు ఉంటాయి. మీకు 2 సీటర్ బెంచ్, 3 సీటర్ బెంచ్లు, మీకైతే పెద్దలు కాబట్టి 3 సీటర్ బెంచ్లు పెద్దవి ఉంటాయి.
ఇది ఏ క్లాసు? Last year.
ఇదా ఇప్పుడు ఎల్కేజీకి చేస్తున్నారు.
AC ఆఫ్లోనే ఉంది. ఇదేంటి పైన కెమెరానా? ఇక్కడ వస్తుందా? దీంట్లో ఇక్కడ ఉంది చూడు, పైన ఉంది చూడు, అది కిందికి వస్తుందేమో.
ఇదా?
దీవెన్, అదేంటి కెమెరానా? అక్కడ చూపిస్తే ఇక్కడ వస్తుందా రిఫ్లెక్షన్? ప్రొజెక్టర్ అది కిందికి వస్తుంది, దాంట్లో బోర్డు ఉంటుంది, అది కిందికి ఇట్లా వస్తుంది మొత్తం పెద్దగా. మీకు ఏదైనా ఎక్స్ప్లెయిన్ చేయాలంటే.
ఇక్కడ ఇట్లా రాయకుండా అది కింద
తీనా? బాగుందా?
హాయ్ గైస్. నాకు కాదట. అమ్మ ఇద్దరు సేమ్ మూమెంట్లో ఉంది. అమ్మ లేకపోతే పైన అంటే టెంపరేచర్ కనిపించింది.
అంతేనా? అంటే అన్నీ అట్లే ఉన్నాయా?
డబ్బు ఉందనుకో, డబ్బు ఉన్నోడు అనుకో, వాడు ₹1000 పడేసి ఏం చేయకుండా పని చేస్తాడు. మనలాంటి వాళ్ళు ఏం చేయాలి?
దిగడానికి కాదు, ఎక్కడానికి అది. దీవెన్, దీవెన్,
అమ్మో ఎట్లా
కాలు పెట్టి దీని మీద పెట్టు, మళ్ళీ అది పట్టుకో.
దీని మీద ఏది మీద?
పెట్టు, కాలు పెట్టు. మళ్ళీ రైట్ లెగ్, మళ్ళీ లెఫ్ట్. దీవెన్ రాంగ్, నువ్వు ఫస్ట్ ఎక్కు.
నేను అందరికంటే ముందే తెచ్చుకున్నా.
నేను ఎక్కుతున్నా ఎక్కుతున్నా ఓకేనా?
ఈరోజు కోసేయాలి.